గడ్డమీది అనిత.
అట్లే ఉండమ్మా.
మీరు అట్లే ఉండండి. ఇంకో నిమిషం సార్, ఒక ఐదారు మందిని పంప ఒకటి సార్. మీరు సైడ్ ఇవ్వండి వాళ్ళని ఫస్ట్.
గడ్డమీది అనూష.
సంవత్సరాలప్పుడు అప్లై చేస్తున్నా నేను. నా కొడుకు ఇప్పుడు 19 సంవత్సరాలు. ఇప్పుడు వచ్చింది నాకు.
రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కొత్త రేషన్ కార్డులు ఒక 520 రేషన్ కార్డులు ఇచ్చి దాంట్లో ఒక 1500 మందిని కవర్ చేస్తున్నాము. ఆల్రెడీ మన దగ్గర రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు కొంచెం మంది ఉన్నారు, కానీ దాంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కవర్ కాలేదు, మా సభ్యులు కవర్ కాలేదు, మా కొడుకు కానీ మా కూతురు కానీ కొత్త ఆడపడుచు పెళ్లి చేసుకొని మా ఇంటికి వచ్చింది, ఆమె పేరు లేదు రేషన్ కార్డులో. అట్లా కూడా ఇంకొక 1600 మందిని ఇప్పుడు మనం జమ చేయడం జరిగింది. సో మీ అందరికీ కలిసి ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మీకోసం 300-500 మందికి ఈ రేషన్ కార్డు పంపిణీ అనేది జరుగుతుంది. మీకు కేవలం సన్న బియ్యం మాత్రమే కాదు, రేపు ఇప్పుడున్న ప్రభుత్వం ఏ స్కీమ్ అయినా రేపు కొత్త స్కీమ్లు వచ్చినా కూడా మీరు ఆటోమేటిక్గా దీంట్లో లబ్ధిదారులుగా మీరు ఆధారపడి ఉండొచ్చు. ఇప్పుడు మనకున్న గ్యాస్ కనెక్షన్ సబ్సిడీ కానీ, ఇప్పుడు మీకు వచ్చే గృహజ్యోతి సబ్సిడీ కానీ, వీటన్ని కూడా ఈ రేషన్ కార్డు ముడిపడి ఉంటుంది. సో మీరందరూ కూడా దయచేసి ఈ స్కీమ్స్ అన్నిటి కూడా ఒకవేళ రాకుంటే మీరు మళ్ళీ అప్లై చేసుకుని అవి కూడా మీరందరూ పొందగలరు. సన్న బియ్యం కూడా మీ అందరికీ ప్రభుత్వం ఇప్పుడు అందజేస్తుంది. ఇదివరకు దొడ్డు బియ్యం మీరు తినేవాళ్ళు కాదు, అది ఎక్కడో దుర్వినియోగం అయ్యే ప్రశ్నలు కూడా చాలా వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ సన్న బియ్యం మీ ఇంటికే మీరు తీసుకెళ్ళి బ్రహ్మాండంగా తినే అవకాశం మనకుంది. నేను కూడా చాలా మంది దగ్గర లబ్ధిదారుకి వెళ్ళినప్పుడు చాలా మంచిగా ఉంది ఈ సన్న బియ్యం, కేవలం తినడానికి వాడుతున్నాము, ఇంకెలాంటి వాటికి వాడట్లేదని కూడా నాకు కూడా ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది. ఉపయోగించుకొని మీరు మీ కుటుంబాలు మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలక్షన్ల కంటే ముందు అప్పుడు మనం రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు మనం మా పార్టీని వాళ్ళు 9.5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇచ్చినాం. వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు వాళ్ళ కుటుంబాలే బాగుపడ్డాయి. మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి దీవించి మమ్మల్ని గెలిపిస్తే మేము గెలిచిన తర్వాత ఇవన్నీ 6 గ్యారంటీలు చేస్తామనే క్రమంలో అవన్నీ మీరు గెలిపించి ఆశీర్వదించి దీవించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వచ్చిన ఎక్కడైనా సరే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న పిల్లలు కానీ మహిళలు.
కానీ బీదోళ్ళు కానీ హైదరాబాద్ జూబ్లీహిల్స్లో, హైదరాబాద్ బంజారాహిల్స్లో, వనపర్తిలో సేట్లు, మామూలు ఉన్న సేట్లు శ్రీమంతులు తినే సన్న బియ్యం మా పేద బిడ్డలు ఎందుకు తినకూడదని, వాళ్ళందరికీ సన్న బియ్యం ఇచ్చిన గౌరవ రేవంత్ రెడ్డి గారికి మనం ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలపాలి. దాంతో పాటు ఈ రేషన్ కార్డ్స్ అంతకుముందు 10 సంవత్సరాల నుంచి మన ఇంట్లో మనవడు పుట్టినా, మనవరాలు పుట్టినా, కొడుకు బిడ్డ, బిడ్డ పుట్టినా, కోడలు వచ్చినా, మన బిడ్డ వేరే ఇంటికి కోడలు పోయినా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు ఓన్లీ చూపించుకోవడానికి కాదు, అది ఆరోగ్యశ్రీ పనికొస్తుంది. రేపు పొద్దున ఈ 200 స్కీమ్ ఫ్రీ యూనిట్ పనికొస్తుంది. అన్నిటికీ ఎక్కడికి పోయినా కూడా ఆ రేషన్ కార్డు చాలా అవసరం ఉంటుంది. అట్లాంటి రేషన్ కార్డు ఇట్లా మనం కొత్తగా ముద్రించి ఓన్లీ ఘన్పూర్ మండలంలో దాదాపు 3500 రేషన్ కార్డ్స్ మనం ఈరోజు ఈ ప్లాన్ చేస్తున్నాం. దీంతో పాటు ఎవరైనా మనోళ్ళు అప్లికేషన్ పెట్టుకోకుండా స్కీములు చేస్తున్నాం, అవి కూడా త్వరలోనే చేస్తాం. ఆ చేసినా కూడా 3.5 సంవత్సరాలు మా ఎమ్మెల్యే మేము గెలిపించిన మేఘారెడ్డి ఉంటాడు, 3.5 సంవత్సరాలు మేము గెలిపించిన మా మల్లు రవి గారు ఎంపీ ఉంటారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా 15 సంవత్సరాలు ఉంటాడు. మీరు ఏం చేసేది లేదు, మీరు ఇక్కడ వచ్చేది లేదు, మీరు ఎవ్వరు మాకు రావద్దు, మాకు ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ పార్టీ మాకు శ్రీరామ రక్ష అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు.